Hi to all, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మినప్పప్పుతో చాలా ఈజీగా అండ్ సింపుల్గా వడియాలు ఎలా పెట్టుకోవాలనే చూపిస్తున్నాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ మినప వడియాల కోసం అయితే ముందుగా మనం మినప్పప్పు, ఇక్కడ నేనైతే వన్ టీ గ్లాస్ వరకు మినప్పప్పు తీసుకున్నాను. గ్లాస్ పప్పు తీసుకొని చక్కగా వాష్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అలా నానబెట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చక్కగా వాష్ చేసుకొని మినప్పప్పును తీసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ముందు రోజు నైట్ నానబెట్టి అయినా తీసుకోవచ్చు పప్పుని, లేదంటే ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానినా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వాష్ చేసి తీసుకున్నాక ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. ఇది నేను కొంచెం టీ గ్లాస్ వరకే పప్పు నానబెట్టాను కాబట్టి రెండు పచ్చిమిర్చిలను తీసుకుంటున్నాను. మీరు మినపప్పు క్వాంటిటీని బట్టి అలాగే స్పైస్ లెవెల్స్ కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. అండ్ ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి దీన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. మినప పేస్ట్ అనేది ఇలా ఉండాలి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా, అంటే ఇంచుమించుగా వడపిండిలాగా ఉండాలన్నమాట. మనం ఇందులో వాటర్ ఏమీ వేయకుండా నార్మల్గా పచ్చిమిర్చి, సాల్ట్, మినపప్పు పేస్ట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కాస్త జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక మందపాటి కవర్ని కానీ కాటన్ క్లాత్ని కానీ యూజ్ చేయొచ్చు. చేతులకి ఇలా వాటర్ తడుపుతూ మనం పిండిని తీసుకుని చిన్న చిన్న ముద్దల్లాగా వడియాల్లాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. వాటిని ఏం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఇలా పెట్టేస్తే సరిపోతుందన్నమాట. ఇలాగే పిండి మొత్తాన్ని చిన్న చిన్న ముద్దల్లాగా పెట్టేసుకోవాలి. మధ్య మధ్యలో హ్యాండ్స్ తడుపుతూ పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి చేతులకేమీ పట్టుకోకుండా ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తము పిండిని పెట్టేసుకొని దీన్ని టూ టు త్రీ డేస్ మాత్రం ఎండలో చక్కగా ఆరబెట్టుకోవాలి. వీటన్నింటినీ చక్కగా ఎండలో రెండు నుంచి మూడు రోజులు మంచిగా ఆరబెట్టుకుంటే మనకి వడియాలు అనేవి రెడీ అయిపోతాయి. పప్పుతో చేసినవి కాబట్టి కంపల్సరీగా టూ టు త్రీ డేస్ మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. త్రీ డేస్ తర్వాత ఇలా అయితే మనకు వీడియోలో చూపిస్తున్నట్టుగా వడియాలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ వడియాలను చక్కగా ఆరబెట్టి తీసుకుంటే ఏంటంటే సిక్స్ మంత్స్ వరకైనా మనకు స్టోర్ చేస్తే ఉంటాయి. అండ్ సిక్స్ మంత్స్ వరకు వీటిని మనం స్టోర్ చేసి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు ఈ వడియాలను మీకు ఫ్రై చేసి కూడా చూపిస్తాను. ఇలా చక్కగా ఆయిల్ బాగా హీట్ చేసుకున్నాక ఇందులోకి ఈ పప్పు వడియాలను వేసుకొని స్లోగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లోనే ఉండాలి, లో ఫ్లేమ్లో ఉండకూడదు. వీటిని ఫ్లిప్ చేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఈ వడియాలకి ఫ్రై చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, ఈజీగా ఫ్రై అయిపోతాయి. అండ్ ఇలా వస్తాయి అన్నమాట మనకి వడియాలు అయితే చూడండి. ఎస్, ఫైనల్గా మన మినపప్పు వడియాలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత క్రంచీగా క్రిస్పీగా చాలా చాలా బాగున్నాయో. అండ్ వీటిని మనం ఎందులో అయినా నంచుకొని తినచ్చు. ఎస్పెషల్లీ వీటిని కర్రీ కూడా చేసుకుంటారు మినపప్పు వడియాలతో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.